Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 2వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేతి పెద్దలు అయితే మనకు ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు కనిపిస్తుంది. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మరి ముఖ్యంగా కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మొదటిగా మరి వీటి ముందు బాగా వెనక బాగా వివరాలు ఏ విధంగా చూద్దాము.
ఎద్దులు ఈ తిరగబట్టారు మీరు ఎద్దులు ఇడ్చుకొని పోతానంటే
బుర్రలతో ఉన్నాయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడల యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.20 చెప్పాను.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా కలిపినాయా? ఆరారా రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
ఆర్ఆర్ ఆర్ఆర్
బాబోతోనే గిల్లాలి భరోసా ఏదైనా గ్యారెంటీనా?
బాగా పోతాయి. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? అంతే అంటే అనా ఎవరన్నా వస్తే నేరుగా వారి లొకేషన్ వెళ్తే కట్టి చూసుకున్నాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చని చెప్తున్నాడు అన్న అయితే. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హన్మాపురం.
హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గోవిందు.
గోవింద. మరి 1.20 రేటు?
1.20.
మరి ఫిక్స్ రేట్ ఏం కాదు, బేరం మాట్లాడుకోవచ్చు కదా రేటు. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
నాకు చదువు రాలే, చదువు రాలే నాకు.
నెంబర్ లేదంటావా? అవునవునా, మొబైల్ నెంబర్ లేదు.
సెల్ లేదు.
ఎవరన్నా రిలేటివ్స్ ఉంటే ఇంటికే రావచ్చు అంటావు. రైట్ రైట్. ఫ్రెండ్స్ మరి అయితే ఏం చేయలేము కానీ నెంబర్ లేదన్నారు. ఇంకా అట్లనే ముందుకు వెళ్ళిపోదాము.
1.15 తమ్ముడు.
చెప్తా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మనమేనా?
మనమేలా
ఏం చెప్తున్నారా కాడి రేటు?
15.
1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదా అన్నీ? పళ్ళైతే అన్ని కలిపినాయి కదా, మలుపులతోనే ఉన్నాయా?
లేదు, ఇంకా ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెబ్బేరే, పెబ్బేరులో వేసుకొచ్చినామా.
పెబ్బేరు సైడ్ వెద్దులా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మూగితి
ముగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
దానమయ్య.
దానమయ్య. మరి 1.15 అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి పైనేనా?
ఒకటి పైన.
పైన మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి మరి.
8106289598.
8106289598. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చూపించాలి కదా. రైట్ బాబు, ఇవేం భారీ సైజులో ఉన్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి, అలాగే మంచి కలర్తో కూడా కనిపిస్తున్నాయండి.
ఫ్రెండ్స్ మరి మంచి కుర్మతి బెరికి అని చెప్పుకోవచ్చు. అలాగే మంచి గోధుమ పూల వరుస కూడా ఉన్నాయి. అలాగే బిగ్ సైజులో ఉన్నారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎదురు యొక్క వివరాలు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్పినాము.
1.50. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదా, అన్నీ చావు కలిపినాయి కదా. బాగోతే ఎగ్గిలాలో భరోసా గ్యారంటీనే?
బాగోతాను గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కళ్ళదేవకుంట, కళ్ళదేవకుంట,
కళదేవకుంట గ్రామం, మండలం ఎమ్మిగనూరా, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం,
మీ పేరు?
బీచంద్ర.
బీసీ ఇంద్ర. రైతులనే వ్యాపారం చేస్తారా?
రైతుల
రైతులేనే. మరి చేతానికైతే గ్యారంటీ కదా.
గ్యారంటీ.
ఎంతండి రేటు?
1.50 చెప్పినాను.
1.50నా? బేరం ఉంటుంది కదా దాంట్లో.
ఉంటుందిలే.
మీ నెంబర్ చెప్పిన 97045833 last 03.
9704583303.
Right. మరి ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుతాం. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అంటే కనిపిస్తున్నాయి.
చెప్తాడా మంచి పని చెప్పా.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు హోరాహోరీగా బేరం జరుగుతుంది. చెప్పు
లేబుల్ నీవు ఓడి తక్కువ కొడతావు నన్ను లోపల ఎంత చెప్పాలి ఇంక నన్ను?
ఏది తండ్రి కూడా పట్టుతాంగా చెప్పాలంటే పోయి అయితే 36 కడుక్కున్నాను.
ఏ అట్లా కాదు, అమంచి అమంచి మరి అట్లా వద్దు.
యాది ఆ గిత్తానే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి బలంగా ఉన్నటువంటి ఎన్ని బలతోనే పళ్ళు కలిపినాయా ఫ్రెండ్స్?
ఇవి అన్ని పళ్ళు వేసినవి.
మరి ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ముర్రలతో ఉన్నాయి కదా.
అవు,
అవునవును. ఏం చెప్పినారా కోడెల రేటు?
ఇవి 1,40,000 చెప్పాము.
1,40,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి.
అవు,
సేదెప్ కోడలే కదా, అదే గ్యారంటీ కదా.
40,000 చెప్పాము. అవు, చేతు అబ్బా, ఏడాది కట్టమను.
అదే అదే చెప్పాలి కదా ఫ్రెండ్స్.
ఇంకా బండి కూడా కట్టి చూడు కావాలంటే.
మరి సేదెప్ పండ్లు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పో మీ కొడుకా
ఎక్కడి నుంచి వచ్చారనా?
మామ చిలకడోనా
చిల్కల్తాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
మీ పేరు?
నా పేరు జి జైపాల్.
జైపాలు. మరి రైతులనే వ్యాపారమా? అవునవును, అంతే అంటే ఫ్రెండ్స్ మరి సేద్య పండ్లు కూడా మంచి భరోసా ఇస్తున్నారు.
రెండు బండి కూడా కట్టాము చూడు ఎట్టగానే చూసుకో. ఫుల్ భరోసా.
మరి ఎక్కడ కావాలంటే నేరుగా మాట్లాడండి.
ఏడ కట్టిన చిన్న పిల్లలు కూడా పడవదు.
మీ నెంబర్ చెప్పండి.
9949550028.
99495500 last 28. Right. మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్. ఏనా మనమేనా
మన
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు కనిపిస్తున్నాయండి. మీకు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 చెప్పన్నా.
95,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నారండి. పళ్ళు మలపలా కలిపినాయా? కలిపినట్లు లెక్కనా?
అన్ని కడదాలు మలుపు కలిపినాయి, సవ కలిపినాయి.
అవునవును. బాబోతున్నా గిల్లాలు భరోసా బాగున్నాయా?
గెలాల బరస్లు గ్యారెంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాసి మంది
మాసమాందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరా?
మేము
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మళ్ళీ మల్లకెళ్ళం.
మల్లెక్కలు. మరి ఎంతంటే రేటు?
95 అన్న.
95 అంటే మరి ఫిక్స్ రేట్ 90 లోపల మధ్యన పైన బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
వచ్చి అటు ఇటు ఉంటుంది.
మీ నెంబర్ చెప్పిన మరి.
9 2 8 2 5 0 27 08.
9 2 8 2 5 0 27 లాస్ట్ 08. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూద్దామండి.
నన్ను బేరం చూసి వస్తే బేరం బాగా అడగలే.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
వాడు 90 90 అనుకుంటా ఉంటాయి. లక్ష కాడికి
ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి మరి ఎర్రకలం కిలారి బెరిక అని చెప్పుకోవచ్చు. అదే అదే ఇంకా చెప్పుకోవచ్చు, ఎద్దులంగా కనిపించి చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పినాను.
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
అలా
హల్హరి గ్రామం, హల్హరి మండలమా, నందవరమా?
నందవరం మండలం,
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లక్ష్మీకాంత.
లక్ష్మీకాంత. రైతులేనా వ్యాపారమా?
రైతులను
రైతులేనా? మరి చేతానికైతే గ్యారంటీ కదా?
సేద్యానికి గ్యారంటీ.
ఎవరైనా వస్తే రైతులు ఇంటికాడ కట్టుకోకుండా చూసుకోవచ్చా?
కొనగలు చూపిస్తా ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మీ నెంబర్ చెప్పిన మరి.
98 85 35 91 33.
98 85 35 91 33. మరి ఫిక్స్ రేటు 1.10 లోపల వచ్చినా పైన 1 10 పైన, ఒకటి పైన మాట్లాడుకోవచ్చా?
ఒకటి పైన.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి యొక్క కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు సైజు గల దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్తారా కాడి రేటు?
92 చెప్పాను.
92,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 92,000, 92,000గా చెప్తున్నారండి. వాళ్ళు ఏమన్నా కలిపినాయా రారా?
వేసేవన్నా కడదాలు నేతవే.
మలుపులతోనే అంటావు. బాబోతున్నా గిల్లలు? గిల్లలు బాగోతాయా?
గేదెలు గ్యారెంటీ, రెండు పక్కల ఎక్కడైనా కట్టుకున్నాను.
రెండు రెండు పక్కలు వస్తా అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారం మనకు సంబంధించి ఇది ఒక్క కాడని ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఇంకా నా 8 ఉన్నాయి మొత్తము.
బయట ఉన్నాయా? మొత్తం 8 కాడీలా 8 ఎద్దులా?
8 8 ఎద్దులు.
4 కాడీలు. అవునవునా. మీ పేరునా?
ఉరుకుందు.
ఉరుకుందో. ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇక్కడే ఉన్నాయని?
ఇంకా ఇవి ఇంకా అవి ఆడ ఆడ రెండు జతలు అవి కొట్టినవి.
అవునా, అవతల సైడు కదా. ఆహా, అవునవునవును. సరే సరే ఫ్రెండ్స్, మరి వాటిని చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. మరి అన్నకు సంబంధించి మీ నెంబర్ చెప్తున్నా.
78 16 20 23 84.
78 16 2 0 2 3 లాస్ట్ 84. రైట్. వీటి వెనక పక్కలు చూద్దామండి మరి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, వీటి వెనక పక్కలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఎక్కడ నేరుగా మాట్లాడుకోండి.
వచ్చిందివే.
వచ్చింటే బంధువులు ఉన్నారు అట్లే వచ్చి.
ఏ
మనమేనా?
మనమేనా?
ఏం చెప్పినారు కాడి రేటు?
85 చెప్పినా.
85,000, 85,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి గెలలు బాగోతాయా?
గ్యారెంటీ రెండు పక్కలు.
గెల గట్టిపోతా అంటావు.
గట్టిగా పోతావు రెండు పక్కలు.
మరి 85 అంటే మరి ఫిక్స్ రేటు 80 లోపల వచ్చినాయి. లోపల అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నేను చెప్పు మరి.
63 000 6 99 26.
63 000 6 99 లాస్ట్ 26. రైట్.
ఫ్రెండ్స్ మరి నాటు బెర్రికి సేద్యపు జవారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయండి. మరి ఈ విధంగా ఉన్నాయి మీడియం సైజులో. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ మరి దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా ఆర్ఆర్ పాలతో ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
అవునా మనమే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
88 చెప్పాను.
88,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 88,000, 88,000గా చెప్తున్నారండి. రెండు అరబలతో ఉన్నాయంట కదా.
రెండు ఆరు బల్లే.
గిలాలు బాబోతానా భరోసా అంతే అంటే.
బారాస్ గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర. మరి ఈ వారం మనకు సంబంధించి మీకు సంబంధించి ఇది ఒక్క కడనే ఇంకా ఏమైనా ఉన్నాయా అనా? ఫ్రెండ్స్ అలా వీటి కలబొక్కలో చూస్తున్నారు.
చెప్పాను.
మీకు సంబంధించి ఇది ఒక్క కడనే ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే?
నాలుగు కాడీలో.
నాలుగు కడీలు ఉన్నాయా? అవునవునులే. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా అన్నకు సంబంధించి ఇవి కూడా. మరి ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెంబర్ ఏం చెప్తావా? నా నెంబర్కి కాంటాక్ట్ చేయనా?
నెంబర్ చెప్తానులే.
చెప్పు.
68 70 68 00 71 48 75.
68 68 00 71 48 లాస్ట్ 75. రైట్. మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఫిక్స్ రేట్ అయితే 8 అబవ్ వస్తే ఇస్తారట. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మంచి సైజు గల ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. చూద్దాం ఏ విధంగా జరుగుతుంది. ఒకసారి అమ్ముడు పోతాయో. అమ్ముడు పోయినట్టున్నాయి. మరి ఈ సైజు గల ఎద్దులు ఎంత గ్రేట్ వాళ్ళకి చూద్దాం, అడిగి తెలుసుకుందాం. మరి
మరి ఆడ బాడికి ఇప్పించుకోమని చెప్పలేదా?
మలపలా ఆరుబల్లా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల రెండు ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మనకు దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారా కాడి రేటు?
98 చెప్పానా?
98,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 98,000, 98,000గా చెప్తున్నాను. రెండు అరబలతోనే ఉన్నాయనా?
రెండు 60.
గిలాలు బాబు భరోసా గ్యారంటీ కట్టి గురించి చూపిస్తా అంటావు.
తర్వాత ఎవరికైనా కానీ
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఉడికల్
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
వీరన్నప్ప.
వీరన్న. ఫ్రెండ్స్ మరి అన్న వీడియోలో అయితే మనం ప్రతి వారం అర్థంగా చూస్తుంటాం కదా. మరి ఈ వారం కూడా చేతే పనులకు పక్క అయితే గ్యారంటీస్ ఉన్నారు. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి చేతే పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన మరి?
99 63 00 40 61
99 63 00 40 61. ఎంతంటే రేటు?
98.
98. మరి ఫిక్స్ రేటు 90 అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు కదా, బేరం ఉంటుంది. రైట్. ప్లస్ మరి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
150.
1.50. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. సేద్యపు కోడలే కదా?
చేతుమ్మ మరి.
అదే మరి భరోసా బాగున్నా కదా సేద్యానికి, గ్యారంటీనా?
గ్యారెంటీ.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదే కడిపిల్ల.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
పెద్దయ్య.
పెద్దయ్య. మరి 50లో బేరం అంటే కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ రేట్ ఏం కాదు. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్
ఫోన్ నెంబరా?
అని చెప్తావా? చెప్పనా?
70 75 72 49 31.
70 75 72 49 31. ఏం బెదిరించే అవకాశాలు ఏం లేదు కదా కోడలు?
ఎవరు పసి వెళ్ళాం మనం.
అదే అదే చెప్పాలి కదా. రైట్ ఫ్రెండ్స్ మరి ఇప్పుడు వెనక పక్కలు చూద్దామండి ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏయ్.
అదే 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 ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక బాలు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక బాలు ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడ కాబట్టి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా కేవలం ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఏం చెప్తున్నారు కడి రేటున?
1.10 చెప్పిన.
1.10. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి కొమ్మలు చెక్కిస్తున్నారు.
అవి 1.40, అవి కూడా మనదే.
ఏమన్నా ఇవే? అవునవునా. పళ్ళు పళ్ళు
తలకాయలు పగిలేపా.
నాలుగు పళ్ళ. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కోడలు రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతోనట. అలానే ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు? ఎక్కడి నుంచి?
మండలం రెండు మండలం సెంటర్.
గోనెగండ్ల మండలం, ఐరన్ బండ ఏ సెంటర్, కర్నూలు జిల్లా. మీ పేరు?
వలి భాష.
పల్లి భాష. మరి రెండు కాడలపై ఏ కార్డు నచ్చినా మీకు కాంటాక్ట్ చేయొచ్చా? మీ నెంబర్ చెప్పినా మరి?
63 01 92 63 27.
63 01 2 60 27. మరి రైలు గెలైనా సేద్యం పనులకు?
గ్యారెంటీ, ఏడని కట్టుకోవచ్చు.
అదే అదే. Thanks for watching Gana Farmer Creations. Video next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. అలాగే ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో అయితే సపరేట్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే మరి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.